గణతంత్ర దినోత్సవ వేడుకల్లో శుక్రవారం విషాదం చోటు చేసుకుంది. పతాకావిష్కరణ చేస్తుండగా జెండా పైపుకు విద్యుత్ వైర్లు తగిలి ముగ్గురు యువకులు విద్యుత్ షాక్కు గురయ్యారు. వారిలో ఇద్దరు మృతి చెందగా మరొకరు మృత్యుతో పోరాడుతున్నారు. పరిస్థితి విషమంగా ఉండడంతో ఆసుపత్రికి తరలించారు. విషయం తెలిసిన వెంటనే మంత్రి సీతక్క సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. ఈ విషాద సంఘటన ములుగు జిల్లా కేంద్రంలోని దళితవాడలో జరిగింది. స్థానిక యువకులు జెండా ఆవిష్కరణ కోసం ఐరన్ పైప్తో జెండా కడుతున్నారు. ఈ క్రమంలో ఇనుప పైప్కు విద్యుత్ వైర్లు తగిలాయి. జెండాకు విద్యుత్ వైర్లు తాకడంతో విజయ్, చక్రి, అజిత్ అనే ముగ్గురు యువకులు విద్యుత్ షాక్కు గురయ్యారు. ఈ క్రమంలో వారిని వెంటనే ములుగు జిల్లా ఆసుపత్రికి తరలించారు. కానీ ఫలితం దక్కలేదు. చికిత్స పొందుతూ అజయ్, విజయ్ అనే ఇద్దరు మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. విషయం తెలిసిన వెంటనే ఆసుపత్రికి చేరుకున్న మంత్రి సీతక్క తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. మృతుల కుటుంబాలను పరామర్శించిన సీతక్క గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. అవసరమైతే మెరుగైన వైద్యం కోసం Hyderabad కు తరలించాలని సూచించారు.
ములుగు జిల్లా కేంద్రంలోని దళిత కాలనీలో మరి సోదరులందరూ కూడా కలిసి జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న క్రమంలో జెండా ఎత్తే క్రమంలో ఆ జెండా గద్దె కంటే అది కొంచెం పైకి లేపడం తోటి పైన ఉన్నటువంటి కరెంటు వైర్లు తగిలి బోడ విజయ్, అదే విధంగా అంజిత్ ఇద్దరు కూడా స్పాట్గా మరి ఇక్కడ ములుగు హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. చక్రి ఆ సోదరుడు స్వల్ప గాయాలతో క్షేమంగా ఉన్నాడు. ఈరోజు చాలా ములుగులో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరమైనటువంటి సంఘటన. కరెంటు చూడక వాళ్ళు పైకి పోల్స్ లేపడంతో పైన ఉన్నటువంటి మరి వైరు తీగలు తగిలి ఈ యొక్క ప్రమాదం జరిగింది. వారి కుటుంబాలకు మేము ధైర్యాన్ని ఇస్తాను, తీవ్ర సంతాపాన్ని సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తక్షణమే పది పదివేలు ఆ కుటుంబాలకు మేము అందజేయడం జరిగింది. అట్లనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా చనిపోయిన కుటుంబాలకు ఐదైదు లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తాము. అదే కాకుండా గాయపడ్డ సోదరులకు కూడా ఆ వచ్చేటువంటి సూపరింటెండెంట్ గారు ఇచ్చే రిపోర్టును బట్టి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళ మరి మిగతా కోలుకోవడం కోసం కావాల్సిన ఖర్చులు కానీ ఇంజూరీకి సంబంధించిన కానీ అందజేయడం జరుగుతుంది. ఆ కుటుంబాలను ధైర్యంగా ఉండాలని వారికి మరి ధైర్యాన్ని చెప్తూ ఓదార్చడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా కూడా మనము ఎందుకంటే పైన ఉన్నటువంటి ఎక్కడేం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితి కాబట్టి ప్రజలు, యువకులు కొంత ఈ కరెంటు పోల్స్ ఉన్న కాడ, తీగలున్న కాడ, ఇండ్లల్లో ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ప్రమాదకరమైనటువంటి సంఘటనలాగా అనిపిస్తే వెంటనే సంబంధిత మరి కరెంట్ అధికారులకు, ఎలక్ట్రిసిటీ అధికారులకు తెలియచేయాలని కూడా చెప్తున్నాం. ఇక్కడైతే అది రొటీన్గా ఉండే పోలు, కాకపోతే ఉన్న గద్దె కంటే దాన్ని కొంచెం వీళ్ళు పైకి లేపడంతో చూసుకోక అది ముగ్గురు పట్టుకున్నటువంటి ముగ్గురికి కూడా ఈ ప్రమాదం జరిగింది. దాంట్లో ఒకరు సేఫ్గా ఉన్నారు, ఇద్దరు చనిపోవడం చాలా బాధ అనిపిస్తుంది. కలిసి వేసిన సంఘటన, ముగ్గురు కూడా దళిత కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళే. ఖచ్చితంగా వాళ్లకు మేము అండగా ఉంటామని తెలియజేస్తాం.